మంచు బిందువు పద్నాలుగవ భాగం. నీకు నిజంగా తేజంటే ఇష్టం లేదా? సూటిగా అడిగింది. ఇష్టం ప్రేమ వేరు, పెళ్లి వేరు. అబ్బా ప్లీజ్, ఇప్పుడు నాకు పిచ్చెక్కించుకు. నేనేం మాట్లాడుతున్నా? ప్రేమ గురించి. అప్పుడే పెళ్లి వరకు ఎందుకు వెళ్తున్నావు? అరిచేసింది దాదాపు. ప్రేమ దేనికి శిల్ప? పెళ్లి కోసం కాదా? ముందు మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోండి. తేజ కళ్ళు చూడు, ఎంత ప్రేమగా చూస్తాడో నీ వైపు. అతన్ని వదులుకోకు, సావధానంగా చెప్పింది అనూష. తల దించుకొని ఉండిపోయాను. దగ్గరకొస్తున్న ప్రేమను వద్దనుకుంటావా? లేదే, నాకు ప్రేమ కావాలి. మమ్మీది, నిషాది, డాడీది, అందరిది కావాలి. డాడీ ప్రాణాలన్నీ మా మీదే, వాళ్ళ ఆలోచనంతా మా గురించే. బంగారు తల్లి, ఏంజిల్ అని నెత్తి మీద పెట్టుకున్నట్టు కనిపించకపోయినా అంతకన్నా ఎక్కువగానే చూస్తారు. సో దానితో తేజకేంటి సంబంధం? మధ్యలోనే అడిగింది. మరెవరికి సంబంధం? వాళ్ళు అసలు తనతో పెళ్లి ఒప్పుకుంటారా? పోతే పోనీ అని అందరినీ వదిలేసి వెళ్ళిపోగలనా? పెళ్ళి అయిపోతే అన్నీ అవే సర్దుకుంటాయి. నీ మొహం, అన్నీ అవి సర్దుకోవు. నేను నా కోసం మమ్మీ డాడీ సర్దుకుపోవాలి. నిన్ను మార్చలేం. ఏదో చెప్తే ఇంకేదో అర్థం చేసుకుంటావు. చేతులెత్తేసింది చివరికి. వచ్చే అమ్మాయి తన తల్లితో కుటుంబంతో బాగా కలిసిపోవాలని అబ్బాయి ఎలా కోరుకుంటాడో నేను అంతే. మా అమ్మ నాన్నలతో చెల్లెలతో బాగా కలిసిపోవాలి. నేనున్నాను ధైర్యం ఇవ్వాలి. అసలు కాసేపైనా తేజుతో మాట్లాడకుండా నువ్వెలా ఫిక్స్ అయిపోతావు అలా కలవలేడని? నువ్వే చెప్పు. ఆ రోజు వాళ్ళమ్మ ఎలా చూసింది మనల్ని? ఆ ఒక్క చూపు చాలదా? వాళ్ళ చెల్లి ఎంత విచిత్రంగా చూసింది. తేజ కలవలేడని నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు? ఇద్దరం గొడవ పడ్డం మొదలుపెట్టాం. నిధి, మెల్లగా పిలిచింది పల్లవి. విహార్ అంటే నీకు ఇష్టమా? ఏమో నాకు తెలీదు. ఇదో కన్ఫ్యూజన్ మాస్టర్. అసలు ఏదో అనబోతూ ఆగిపోయింది సడన్గా. తేజ అంది అటువైపు చూస్తూ. టక్కున తల వెనక్కి తిప్పాను. విన్నాడంటావా? గుసగుసలాడింది. అదే అర్థమవటం లేదు అంది పల్లవి. హాయ్ పలకరించింది శిల్ప. తేజ స్పీడ్గా వచ్చి ఒక్కసారి నా చేతిని తన వైపు లాగాడు. అంటే నేను వాళ్ళతో కలవలేనని నీకు ఇష్టం లేదా? గంభీరంగా అడిగాడు. అంతకు ముందులా భయపడలేదు నేను. చెప్పు నిధి, సమాధానం కావాలి. అతనంత హక్కుగా అడగటం నాకు నచ్చలేదు. గట్టిగా చెయ్యి వదిలించుకున్నాను. ఇలా కొరియన్ డ్రామాల్లో హీరోల్లా ప్రవర్తించకు. ఇష్టం లేకుండా పట్టుకోవటమే కాదు, కనీసం మాట్లాడడం కూడా నాకు నచ్చదు. నిధి ప్లీజ్, చెయ్యి అడ్డం పెట్టాను ఆగమన్నట్టు. నాకు తెలుసు ఆస్తి, అందం, హోదా ఎందులోనూ నేను నీకు సరిపోను. అయినా నేనంటే ఇష్టం అంటున్నావు. ఆ ఇష్టం మీ ఇంట్లో వాళ్ళకు ఉండకపోవచ్చు.
వాళ్ళొకవైపు నేనొకవైపు నిన్ను లాగడం, గొడవలు, చాడీలు ఇవేం వద్దు. మనిద్దరి స్థాయి వేరు, అవెప్పటికీ కలవ్వు. ఇప్పుడు నీకు ప్రేమ మాత్రమే కనిపించవచ్చు, తర్వాత అలా ఉండదు. అంటే కుటుంబం గురించి, స్థాయి గురించి, వాటి కోసమా? అవును, మన పుట్టుక మొదలైందే కుటుంబంలో, దాని పరిధిని దాటి వెళ్ళలేం. You are mad! బల్లని గట్టిగా గుద్దాడు. Sorry Teja, really sorry. నీకంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు చెప్తుందని వినకుండానే ఫాస్ట్ ఫాస్ట్గా బస్ స్టాప్కి వెళ్ళిపోయా. గుండెనెవరో గట్టిగా నొక్కుతున్నంత బాధ. నలభై నలభై రోజులయ్యింది తన పరిచయకాలం. ఎందుకింత బాధ కలుగుతుంది? కళ్ళలో సుడులుగా నీళ్లు. ఒక్కసారి వెనక్కి తన దగ్గరికి వెళ్ళిపోతానేమో అని భయం వేస్తుంది కూడా. ఎంత బాధపడుతున్నాడో నా వల్ల. సడన్గా భుజం మీద చేయి పడింది. తేజ అనబోయి ఆగిపోయాను. కంగారుగా చూస్తున్నాడు విహారీ. ఏమైంది నిధి, అంతా ఓకేనా? కళ్ళెందుకు అంత ఎర్రగా అయిపోయాయి? విహారీ గొంతులో భయం. నీకు ఇష్టం లేకపోతే వద్దులే, దానికి ఇంత బాధపడటం అవసరమా? నువ్వు వద్దు అన్నది మళ్ళీ ఎప్పుడన్నా అడిగానా? పద వెళ్దాం. కారు తలుపు తెరిచాడు. వెనక్కి చూడకుండా ఉండటానికి సర్వశక్తులు కూడదీసుకోవాల్సి వచ్చింది. కళ్ళు మూసుకొని వెనక్కి సీట్పై వాలాను. తేజ ఎగిసిపడే సముద్రం లాంటివాడు. ఉక్కిరి బిక్కిరిగా ఊపిరాడినట్టు ఉనికిని కోల్పోయినట్టు అయిపోతాం. తనతో ఉంటే సమయం తెలీదు, సర్వం మర్చిపోయినట్లుంటుంది. విహారితో బంధం మానస సరోవరం పక్కన వెన్నెల్లో పవలిస్తున్నట్టు హాయిగా ఉంటుంది. ఏది ఆకర్షణ, ఏది ప్రేమ? నిజానికి నాకు విహారిపై ఏ భావమూ లేదు. ఇంటి దగ్గర దిగే వరకు తను కూడా ఏం మాట్లాడలేదు. రా రా అల్లుడు, మేడ మీద నుంచి పిలిచారు డాడీ. ఎప్పుడూ అలానే పిలుస్తారు. మీ అత్త తెగ కలవరిస్తుంది నీకోసం. వస్తున్నా మామయ్య, పరిగెత్తినట్టే వెళ్ళిపోయాడు నా వైపు చూడకుండా. బట్టలు మార్చుకుని నేను పైకెళ్ళాను. నిషా విహారీ ఏదో వాదించుకుంటున్నారు. ఏం జరగనట్టు ఎంత మామూలుగా ఉన్నాడో. ఇదే కదా భావోద్వేగ నియంత్రణ. అత్త కూడా మమ్మీ డాడీ వాళ్ళు వచ్చినప్పటి నుండి మనుషుల్లో పడింది. విహారిని చూస్తుంటే ఎందుకో శిల్ప గుర్తొచ్చింది. దాని దృష్టిలో అబ్బాయి అంటే తేజలా ఉండాలి. చూడటానికి గ్రీకు వీరుడిలా, తరగనంత ఆస్తితో, ఇష్టమైన అమ్మాయిపై ప్రేమ చూపించడం తన హక్కుగా, కాస్త మొండిగా, ప్రేమైనా కోపమైన అదుపు చేసుకోకుండా వెంటనే చూపించేలా ఉండాలి. అదనే కాదు, ఈ మధ్య చాలామంది అలానే ఫిక్స్ అయిపోతున్నారు. సగం సినిమాల వల్లనేమో చిన్నదానికే అరవటం, తిట్టడం, నచ్చినప్పుడు అమ్మాయి ఇష్టం లేకుండానే పట్టుకోవడం, మనసు విరిగిన తర్వాత ప్రేమనంతా గుమ్మరించేయడం. ఎలా అతుక్కుంటుంది మనసు? ఎలా క్షమించగలరు? ఏదైనా అంటే క్షమకు మరో రూపం స్త్రీ అంటారు. అలా చెప్పింది కూడా ఖచ్చితంగా అబ్బాయే అయి ఉంటాడు. అదో అతి తెలివి. తేజ రూపం కదిలినా తను గుర్తొచ్చినా కలిగే బాధను కంట్రోల్ చేయలేకపోతున్నా. రంపంతో కోస్తున్నంత బాధ, నొప్పి. నాకు తెలియకుండానే ఇష్టం పెంచుకున్నానేమో తన మీద.